కర్నూలు వేదికగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే శ్రేణులు సెక్షన్ 351 మరియు 352 కింద ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా దూషించడమే కాకుండా వారి యొక్క కీర్తి ప్రతిష్టలను భంగం వాటిల్లే విధంగా శ్రీరెడ్డి యొక్క పోస్టులు ఉంటున్నాయని చెప్పి కేసు పెట్టడం, దాని అదే రకంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ పోలీస్ స్టేషన్ల ఆమె కేసులు నమోదైనట్టు సమాచారం అంతా ఉంది. అయితే వీరిని దర్యాప్తు చేసి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసు వారు కూడా వారికి భరోసా కల్పించినట్టు సమాచారం ఉంది. అయితే ఇది ఒక ఎత్తు అయితే ఇంకో రకంగా ఇంకో పక్కన చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, గతంలో కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి నాగార్జున యాదవ్. అయితే ఈ నాగార్జున యాదవ్ వైఎస్ఆర్సీపీలో ఎంతో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి అత్యంత సమీపమైనటువంటి ఫాలోవర్ అని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ఈ నాగార్జున యాదవ్ మీద గతంలో అటు చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా శ్రీరెడ్డి విషయంలో చెప్పినట్టుగా ఇటు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వారి కుటుంబ సభ్యుల్ని, అదే రకంగా జనసేన నాయకుల్ని కుటుంబ సభ్యుల్ని కాకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద కూడా చాలా అనుచితంగా వ్యాఖ్యలు చేసినట్టు తెలుసు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ముందుగా దీని మీద తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు ఒకరు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో వీరి మీద కేసు నమోదు చేయడం, అదే రకంగా అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరగడం అనేది అయితే మనకు తెలిసిన విషయమే. అయితే అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వివిధ పోలీస్ స్టేషన్లో నాగార్జున యాదవ్ అంటే రీసెంట్గా ఒక డిబేట్లో మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు గారు అలిపిరి ఘటనలో చనిపోవాల్సింది, ఆ రోజు చనిపోలేదు, ఇప్పుడైతే ఖచ్చితంగా చనిపోతారని చెప్పి ఆయన గురించి చాలా తప్పుగా మాట్లాడమే కాకుండా మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, వారి కుటుంబ సభ్యుల మీద, అదే రకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు వారి కుటుంబ సభ్యుల మీద ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చూస్తూనే ఉన్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీన్ని పరిగణనలో తీసుకుని దర్యాప్తు చేసిన పిమ్మట మొన్న నాగార్జున యాదవ్ అనే వ్యక్తి బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతూ ఉండగా కుప్పం సమీపంలో ఆయన అదుపులో తీసుకున్నట్టు, మరి వారిని జడ్జి గారి ముందు హాజరుపరిచి రిమాండ్కి కూడా తెలిసినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇది అంటే ప్రముఖంగా వీరు ఉన్నారు కాబట్టి వీరి మీద తెలిసింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే ట్రోల్ చేశారో, అసభ్యకరమైన పోస్టులు పెట్టారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదైనట్టు, వాటి మీద పోలీస్ శాఖ వారు దర్యాప్తు చేస్తున్నట్టు, అతి త్వరలో కూడా వీళ్ళందరి మీద కూడా చర్యలు ఉండబోతున్నట్టు వార్తలు అంతా ఉన్నాయి. చూద్దాం మరి రెడ్ బుక్ తెరవడం అనేది ఇది ఆరంభమో లేకపోతే ఇంకా ఎంతమందిని ఈ రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, వారి మీద పోలీస్ శాఖ కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అదే రకంగా జనసేన పార్టీ నాయకులు కానీ ఏ రకమైన చర్యలు తీసుకుంటారనేది రానున్న కాలమే సమాధానం చెప్తుంది.